ఆ మధ్య Jinnuru లో 10 ఏళ్ల కిందట ఓ ముసలావిడ చచ్చిపోయింది. ముసలావిడ చచ్చిపోతే మా ఆవిడ చచ్చిపోయింది బాబు, మా ఆవిడ చచ్చిపోయింది. ఆ ముసలావిడ ఆవిడే, మా ఆవిడ చచ్చిపోయింది బాబు, మా ఆవిడ చచ్చిపోయింది. ఆ ముసలాయన తెలియక ఏడుస్తున్నాడు పాప, ఆయన అమాయకుడు. ఆయనకి ఏడవకూడదని తెలియకే మా మంచి ఆయన, చాలా మంచి ఆయన, అలా ఏడవాలేమో, ఏడవకపోతే బాగుండని ఏడుస్తున్నాడు ఆయన. అంటే పరామర్శకు వస్తారు కదంటమ్మా, ఆ పరామర్శకు వచ్చినప్పుడు ఆయన అమాయకుడు, అంటే పెళ్ళం చచ్చిపోతే ఏడవటాలని ఎవరైనా అనుకుంటారేమో అని ఏడుస్తున్నాడు అన్నమాట. ఆయన తెలియక ఏడుస్తున్నాడు. ఆ వచ్చినానంటే ఒకడు వచ్చాడు ఆయన. ఆయన వచ్చి కూర్చున్నప్పుడు ఏం చేతో ఏడవటలేదు. ఏడుస్తుంటే ఊరుకోండి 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 అంటాడు. ఏం చేత మరి ఆయన ఏడవటలేదు. ఆయన వచ్చినప్పుడు ఆయనకు రొంపట్టింది. ఇంకా అక్కడి నుంచి ఏడవద్దంటే మానేసి చేదొద్దు చేదొద్దు అంటున్నాడు. మరి రొంపట్టినప్పుడు చేదకుండా ఎలా ఉంటారు? అది కాదు, చేదొద్దు అంటున్నాడు, చేదకుండా ఎలా ఉంటాడు రొంపట్టినాడు? ఏడవద్దు ఏడవద్దు అంటే ఆయన ఏడవటలేదు, ఇంకా చేదకండి చేదకండి అంటున్నాడు. అందుకే మరి రొంపట్టినోడు చేదకుండా ఎలా ఉంటాడు? మీరు ఊరుకోండి చేదకండి అంటున్నాడు. ఇవన్నీ పరామర్శలు. ఏంటి పరామర్శలో వెరైటీస్. ఇవన్నీ పరామర్శలు ఏంటి వెరైటీస్ అది.